పది అడుగుల లోతు వరకు స్వామి సన్నిధానంలో తీస్తా ఉన్నారు. ఇది పది అడుగుల గుంట, మనకు చూడొచ్చు. పది అడుగుల లోతు కూడా తవ్వేస్తా ఉన్నారు. కొంచెం ఆలయం ముందు భాగంలో కూడా తవ్వకాలు అనేది జరుగుతూ ఉంటాయి. కొంత భక్తులకైతే కొంత ఇబ్బంది కలిగే ప్రమాదం జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలా జాగ్రత్త పాటించాల్సిన అవసరం అయితే ఉంది.
కోడిలే ఆ లైన్లో అదే బజారు.
ఇల్లుందా?
ఇల్లు అప్పుడు ఉంది, అది
ముగ్గురు అందరు పొత్తుల, నలుగురు పొత్తులో, ముగ్గురు పొత్తులు ఇల్లు ఉంది ఒకటి.
ముగ్గురు పొత్తులో ఉంది.
ముగ్గురు పొత్తులా? ముగ్గురు పొత్తులు ఇల్లు ఉంది.
ముగ్గురు అన్నదమ్ములు.